దీప పెట్టిన కండిషన్ కారణంగా శౌర్య తన బర్త్డే అయినా సరే సుమిత్ర ఇంటికొచ్చాక అది తెలియకుండా జాగ్రత్త పడిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే నేటి కథనం ప్రారంభంలో శివనారాయణ పారిజాతాన్ని పిలిచి, పారిజాతం వీటిని తీసుకెళ్లి శౌర్యకివ్వు అనంటాడు. ఏంటండి అవి అనంటుంది పారు. డ్రాయింగ్ బుక్, పెన్సిల్స్ అంటాడు శివనారాయణ. శివనారాయణ అలా అనగానే పారు, వాటితో అదేం చేసుకుంటుంది, అయినా వాటిని మీరే ఇవ్వచ్చుగా, నేనెందుకివ్వాలి అనంటుంది విసుగ్గా. ఎందుకంటే నువ్వు దాని చాక్లెట్స్ దొంగతనం చేశావు, అందుకే సరవుతుంది, పట్టుకొనెళ్ళి ఇవ్వు, దానికేం చెయ్యాలో తెలియక బోరుగా ఫీలవుతోంది, వీటినిస్తే కనీసం డ్రాయింగ్ అయినా వేసుకుంటుంది అని అంటాడు. దాంతో నాక్కూడా ఏదైనా ఇవ్వొచ్చుగా మరి అంటుంది పారు తిప్పుకుంటూ. రే కార్తీక్ అనంటాడు శివనారాయణ కావాలనే పారుని భయపెట్టడానికి. దాంతో పారు భయపడుతూ, అమ్మో వాడొద్దు, బెత్తం తెచ్చి దండం దశగుణం భవేత్ అంటాడు అని ఆ బుక్స్ తీసుకుని పారు శౌర్య దగ్గరికి వెళుతుంది. శౌర్య చేతిలో రెండు చాక్లెట్సే ఉండడంతో వాటిని చూసి చాక్లెట్స్ మొత్తం తినేశావా అనంటుంది. ఇంకా రెండున్నాయి జియోగ్రాని అంటుంది శౌర్య. వెంటనే పారు శివనారాయణ ఇవ్వమన్నట్టే డ్రాయింగ్ బుక్స్, పెన్సిల్స్ శౌర్య చేతిలో పెట్టి ఇవిగో తీసుకో అంటుంది. ఇవి నాకేనా అంటుంది శౌర్య. వెంటనే పారు, నీకేనే, మీ ముద్దుల తాత వీటిని నీకివ్వమన్నారు, డ్రాయింగ్ వేసుకో అంటుంది. Thanks జోగ్రాని అంటుంది శౌర్య నవ్వుతూ. మీ ముద్దుల తాతే ఇవ్వమన్నారే, thanks నాకెందుకు అంటుంది పారు. ఇచ్చింది నువ్వేగా అంటుంది శౌర్య ప్రేమగా నవ్వుతూ. కౌంటర్లు కాదు, డ్రాయింగ్ వేసుకో అంటూ వెళ్లబోతుంది. వెంటనే శౌర్య, జోగ్రాని ఆగు, నా దగ్గర రెండు చాక్లెట్స్ ఉన్నాయి, నీకోటి నాకొకటి అని ఒకటి అందిస్తుంది ప్రేమగా. శౌర్య అలా అనగానే పారు ఎమోషనల్ గా శౌర్య వైపు చూస్తుంది. గత కొన్ని రోజులుగా పారు కూరగాయ ముక్కలు, ఆకుకూరలు మాత్రమే తినడంతో చాక్లెట్ చూడగానే ఆ ఎమోషన్ మామూలుగా ఉండదు పాపం. ఏంటి జోగ్రాని అలా చూస్తున్నావు, తిను, నేను ముద్దుల తాతకు చెప్పన్లే అని అంటుంది శౌర్య అమాయకంగా. వెంటనే అదే ఎమోషనల్లో పారు సారీనే అంటుంది శౌర్యతో. వెంటనే శౌర్య, చాక్లెట్ ఇస్తే thanks చెప్తారు, సారీ చెప్తున్నావేంటి గ్రానీ అంటుంది. వెంటనే పారు, హా అదంతేలే, నువ్వెళ్ళు, వెళ్ళి బొమ్మలేసుకో అనేసి శౌర్యను పంపేస్తుంది. నిజానికి పారు శౌర్యకి సారీ చెప్పింది చాక్లెట్స్ దొంగిలించినందుకు. ఇక పారు చాక్లెట్స్ ని ఎమోషనల్ గా చూసుకుంటూ వెనక్కి తిరిగి రెండు అడుగులు వేసేసరికి కార్తీక్ ఉంటాడక్కడ గుర్రుగా చూస్తూ. వెంటనే బిత్తరపోయిన పారు, నేనేం దొంగతనం చేయలేదురా బాబు, నీ కూతురే ఇచ్చింది అనంటుంది. నేనంతా చూశానులే పారు అంటాడు కార్తీక్. నువ్వంతా చూశావురా, ఈ ఇంట్లో ఏం జరిగినా నీ కంటి నుంచి తప్పించుకోలేం అంటుంది పారు తిప్పుకుంటూ వెటకారంగా. అవును, నా కూతురికి సారీ ఎందుకు చెప్పావు అని అంటాడు కార్తీక్. ఎందుకో చెప్పానులేరా అంటుంది పారు విసుగ్గా. సాధారణంగా మనం సారీ తప్పు చేస్తేనేగా చెప్తాం, నా కూతురికి నువ్వు సారీ చెప్పావంటే దాని విషయంలో నువ్వు చేసిన తప్పుని సరిదిద్దుకున్నావన్నమాట అంటాడు కార్తీక్ నవ్వుతూ. ఏదో ఒకటి అనుకో అంటుంది పారు విసుగ్గా. వెంటనే కార్తీక్ పారు భుజం తట్టి, నువ్వు మంచిదానివి పారు, కాకపోతే బాగా స్వార్థపరురాలివి అంటాడు.
నా వాళ్లు బావుండాలి అనేదే నా స్వార్థం, అందులో తప్పేముందిరా అంటుంది పారు. నా వాళ్లే బావుండాలి అనుకోవడం స్వార్థం, మా వాళ్లంతా బావుండాలి అనుకోవడం మంచితనం అంటాడు కార్తీక్. రెండూ ఒకటేగా అంటుంది పారు తిప్పుకుంటూ. నీకు మీ తాతకి నేను అర్థం కాను, కాని నేను చాలా మంచిదన్రా, పాపం అంటే ఏంటో తెలియని అమాయకురాల్ని అంటుంది పారు. నీకు నిజంగానే పాపం అంటే ఏంటో తెలీదా పారు అంటాడు కార్తీక్. హ్, అన్నిటికీ ఆడిపోసుకోవడం కాదు, దేనికైనా సాక్ష్యం ఉండాలిరా. నేను పాపం చేశా అనడానికి ఏది ఒక్క సాక్ష్యం చూపించు చాలు అంటుంది పారు. నువ్వు చేసిన పాపానికి నిలువెత్తు సాక్ష్యం ఈ ఇంట్లోనే నీడలా తిరుగుతుంది కదా అని అనుకుంటాడు విని వినిపించినట్లుగా కార్తీక్. పారుకి అర్థం కాదు. పారు మారడం ఖాయంలాగే ఉంది. నీ కొడుకు దాసుని చంపాలనుకున్నది నీ మనవరాలు జ్యోత్స్నే పారు అని చెప్పిన రోజు కార్తీక్ అన్నమాట వినిపించుకోకపోవడంతో పారు ఏంట్రా అన్నావ్ అంటుంది. హ ఊరుకో పారు, నిన్నేమంటాను అని పారు చేతిలోని చాక్లెట్ తీసుకుని వెళ్లిపోతాడు కార్తీక్ కావాలని. పారు అయోమయంగా బాధగా, రే ఒక్కటే ఇచ్చిందిరా, ఒక్కటే ఇచ్చింది అంటూ తల బాదుకుంటుంది. అవును వీడేదో నన్ను పెద్ద మాటే అన్నాడు, ఏమన్నాడబ్బా అని ఆలోచిస్తుంది కాని అర్థం కాదు. ఇక ఈ సీన్ చూస్తే పారు త్వరలో మంచిదిగా మంచిగా మారుతుందేమో, జ్యోని మార్చడానికి పారు కార్తీక్కి సాయం చేస్తుందేమో అనిపిస్తుంది. అలా జరగాలంటే పారుకి నిజం తెలియాలి. నీ కొడుకు దాసుని చంపాలనుకున్నది నీ మనవరాలు జ్యోత్స్నే పారు అని కార్తీక్ చెప్పే సందర్భం వస్తే అక్కడ్నుంచి సీన్ ఇంకా బావుంటుంది. మరోవైపు శౌర్య ఆ డ్రాయింగ్ బుక్ మీద కేక్ బొమ్మ వేస్తుంది. అది శివనారాయణ చూడబోతూ ఉంటే తన బర్త్డే అనే విషయం ఎక్కడ తెలిసిపోతుందోనని చూపించదు. దాంతో శివనారాయణ అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఆ సీన్ కార్తీక్ కంటపడడంతో వంటగదిలోకి వెళ్లి దీపతో, దీప నువ్వు మన శౌర్యకు పెద్ద టాస్కే ఇచ్చావు. శౌర్య బర్త్డే కేక్ ని డ్రా చేసింది. అది చూసి తాత అడిగాడు, చెప్పలేదనుకో అంటాడు. నువ్వేం కంగారు పడొద్దు బావా, అదేం చెప్పదులే అంటుంది దీప నమ్మకంగా. అయితే ఈసారి శౌర్య బర్త్డే కేక్ ని ఒక పాప కట్ చేస్తున్నట్లు మరో బొమ్మ వేస్తుంది. ఇంతలో శివనారాయణ వచ్చి అది చూసి ఆరాధిస్తాడు. కాని శౌర్య నిజంగానే చెప్పకుండా అక్కడి నుంచి వెళ్లిపోయి తప్పించుకుంటుంది. ఆ డ్రాయింగ్ ని గమనించిన శివనారాయణ ఈ చంటిదాని మనసులో ఏదో దాగుంది, అదేంటో తెలుసుకోవాలి అని పారిజాతం దగ్గరికి వెళ్లి ఆ డ్రాయింగ్ షీట్తో పాటు ఇరవై వేలు తీసుకుని వెళతాడు. శౌర్య గీసింది, దీనికి కారణమేంటో తెలుసుకుని చెప్తే నీకు ఇరవై వేలు ఇస్తాను అంటూ ఆశ పెడతాడు. దాంతో పారు ఆ డబ్బు కోసం ఆశపడి కాంచనకు కాల్ చేసి స్పీకర్లో పెడుతుంది. ఏంటి మనవరాల్ని చదివించలేక స్కూల్ మాన్పించేశారా, స్కూల్ ఉన్న రోజు మా ఇంటికి పంపించారు అని వెటకారంగా మాట్లాడుతూ కాంచనను రెచ్చగొడుతుంది. దాంతో కాంచన దాని పుట్టినరోజు ఈ రోజు, అందుకే సెలవు పెట్టించాం అని నిజం చెప్పేస్తుంది. అది తాత వింటాడు. ఫోన్ పెట్టేస్తుంది పారు. కాంచనతో మాట్లాడే పద్ధతి ఇదేనా అంటాడు శివనారాయణ పారుతో కోపంగా. అయ్యో కొన్ని నిజాలు అలాగే రాబట్టాలండి అంటుంది తిప్పుకుంటూ. ఇరవై వేలు తీసుకుని ఇవి నాకేగా అంటుంది.
నీకే తీసుకో అంటాడు శివనారాయణ. మొత్తానికి పారు కారణంగా కాంచన వల్ల నిజం తెలుసుకున్నాడు శివనారాయణ. ఇక కాంచన వెంటనే కార్తీక్కి కాల్ చేసి పారు కాల్ చేసిందని కోపంలో నిజం చెప్పేశానని అంటుంది. అయితే పారు మంచిని అందరికీ చెప్పే రకం కాదులే, ఏం చెప్పదులే, శౌర్య బర్త్డే గురించి ఎవరికీ చెప్పదులే అని కూడా అనుకుంటారు తల్లి కొడుకులు. నిజానికి శివనారాయణ వాళ్ల మాటలు విన్న సంగతి వాళ్లకు తెలియదు. ఇక మధ్యాహ్నం అయ్యేసరికి దీప, కార్తీక్, శౌర్య ముగ్గురు వెళ్లొస్తాం, ఇక్కడ పని అయిపోయింది, మాకు కొంచెం పనుంది, పర్మిషన్ ఇస్తే వెళతాం అని రిక్వెస్ట్ చేస్తారు శివనారాయణ్ణి. జో, పారు, సుమిత్ర, దశరథ్ అంతా అక్కడే ఉంటారు. కార్తీక్, దీప తడబడతారు తప్పితే నిజం చెప్పరు. పనేంటో చెబితే పంపేస్తాను అంటాడు శివనారాయణ. చిన్న పని సార్, వెళ్ళాలి అంటాడు కార్తీక్. సరే వెళ్ళండి అంటాడు శివనారాయణ. దాంతో కార్తీక్, దీప, శౌర్య ముగ్గురు బయలుదేరతారు. అప్పుడే శివనారాయణ ఒక్క నిమిషం అని ఆపుతాడు. అక్కడితో ఎపిసోడ్ అయిపోతుంది. ఇక తాత నిజం తెలుసుకున్నాడు కాబట్టి శౌర్యతో కేక్ కటింగ్ ప్లాన్ చేసే ఉంటాడు. శౌర్య పాత డ్రెస్లో ఉంది కాబట్టి కొత్త డ్రెస్ ఆర్డర్ కొత్త డ్రెస్ ఆర్డర్ ఇచ్చే ఉంటాడు. రేపు శౌర్య బర్త్డే సెలబ్రేషన్స్ సుమిత్ర ఇంట్లోనే జరుగుతాయి కాబోలు. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.